ఢిల్లీలో నిర్భయ ఘటన జరిగినప్పుడు దేశం ఆక్రోశించింది. ఆ ఆక్రోశం ఏకంగా ప్రభుత్వాలే పడిపోవడానికి కారణమైంది. ఏకంగా నిర్భయ చట్టమే రూపుదిద్దుకుంది. ఇంకేముంది, మహిళా భద్రతకి పూచి వచ్చిందని అందరూ అనుకున్నారు. కానీ అది నిజం కాదని ఆ తర్వాత కూడా ఆగని అత్యాచారాలు చాటుతున్నాయి. నిర్భయ ఘటన తర్వాత దేశంలో చాలా రేప్లు, అత్యాచారాలు జరిగాయి. కానీ ఇప్పుడు కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో జరిగింది నిర్భయ ఘటన లాంటిదే అని కొందరు, అంతకంటే హేయమని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. నిర్భయ ఘటన కదులుతున్న బస్సులో జరిగింది. నిందితులు బాధితురాలికి తప్ప మరొకరికి తెలిసే అవకాశం లేదు. అందుకే బాధితురాలి ఆవేదన అరణ్య రోదనైంది. కానీ కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ఘటన అలాంటిది కాదు. పదుల సంఖ్యలో సిబ్బంది, వందల సంఖ్యలో రోగులే కాదు, ఏకంగా పోలీస్ అవుట్పోస్ట్ ఉన్న ఆసుపత్రి ప్రాంగణంలో, అది సెమినార్ హాల్లోనే హత్యాచారం జరిగింది. కోల్కతా ఘటనలో దారుణం ఇంతటితో ఆగలేదు. నిందితుడు కూడా పోలీస్ వాలంటీర్గా తేలడం, అది పోలీస్ అవుట్పోస్టులోనే విధుల్లో ఉన్నాడన్న సమాచారం మరింత భయం గొలుపుతోంది. కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో హత్యాచార ఘటనను పరిశీలిస్తే జరిగిన దుర్ఘటన ఒకటైతే దాన్ని బయటి ప్రపంచానికి మరోలా చెప్పాలనుకోవడం, ఆ తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్లో అసలు ఘటన ఏంటో బయటపడడం వ్యవస్థల నిర్లక్ష్యానికి, నిందితుల పైశాచికత్వానికి అద్దం పడుతోంది. డ్యూటీలో ఉన్న పీజీ ట్రైనీ డాక్టర్ సెమినార్ హాల్లో అర్ధనగ్నంగా గాయాలతో శవమై పడున్నారు. చూసిన వెంటనే ఆసుపత్రి యాజమాన్యం పోలీసులకి సమాచారం ఇవ్వలేదు. కాస్త సమయం తీసుకున్నారు. ఎందుకనేది ఎవరికీ అర్థం కావడం లేదు. పైగా హతురాలి తల్లిదండ్రులకు ఫోన్ చేసి మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని సమాచారం ఇచ్చారు. ఏమైందోనని వారు కంగారుగా వస్తే కనీసం కూతురి శవాన్ని కూడా చూడనీకుండా గంటల తరబడి నిరీక్షించేలా చేశారు. ఆ తర్వాత తండ్రిని తీసుకెళ్లి ఫోటో తీసుకోవడానికి అనుమతించారు. ఆ ఫోటో బయటకొచ్చాకే జరిగిన ఘోరమేంటో ప్రపంచానికి చూచాయిగా తెలిసింది. ఆస్పత్రి యాజమాన్య నిర్లక్ష్యం అడుగడుగునా కనిపించింది. డాక్టర్ల భద్రతకు బాధ్యత వహించాల్సిన ప్రిన్సిపల్ హతురాలిదే తప్పన్నట్టుగా మాట్లాడడం దుమారం రేపింది. దీంతో ఆయనపై తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఈ వ్యతిరేకతకు భయపడి రాజీనామా చేశారు ప్రిన్సిపల్. కానీ సర్కార్ ఆయన రాజీనామా ఆమోదించలేదు. పైగా రాజీనామా చేసిన గంటల వ్యవధిలో మరో మెడికల్ కాలేజ్లో పోస్టింగ్ ఇచ్చింది. కేసును సీబీఐ దర్యాప్తుకివ్వడానికి దీన్ని కూడా ప్రధాన కారణంగా స్వయంగా హైకోర్టే చెప్పిందంటే నిర్లక్ష్యం ఏ రేంజ్లో ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నిందితుణ్ణి పన్నెండు గంటల్లోనే పోలీసులు అరెస్టు చేశారని bengal సర్కార్ చెప్పింది. నిజమే, కానీ దర్యాప్తు జరిగిన తీరు లోపభూయిష్టంగా ఉందని హైకోర్టు అభిప్రాయపడింది. నిందితుడు పోలీస్ వాలంటీర్ కావడం మరిన్ని అనుమానాల్ని తెరపైకి తెచ్చింది. తప్పు చేశాను, ఉరి తీస్తే తీయండి అని పోలీసులతో నిందితుడు సందీప్ రాయ్ నిర్లక్ష్యంగా చెప్పడం చూస్తుంటే అతడి ధీమా ఏంటనే కొత్త అనుమానాలు వస్తున్నాయి. ఇవన్నీ చూసే హైకోర్టు కేసును సీబీఐకి అప్పగించింది. నైట్ డ్యూటీలో ఉన్న పీజీ ట్రైనీ డాక్టర్ సహచరులతో డిన్నర్ తర్వాత రెస్ట్ తీసుకోవడానికని సెమినార్ హాల్కు వెళ్లారు. ఆమె వెళ్లిన కాసేపటికే నిందితుడు కూడా సెమినార్ హాల్కు వెళ్లాడని సీసీటీవీ ఫుటేజ్ సాయంతో గుర్తించారు. నలభై నిమిషాల తర్వాత బయటకొచ్చినట్టు తేలింది. హతురాలు పడి ఉన్న తీరు, ఆమె శరీరంపై గాయాలు చూస్తే రేప్ జరిగినట్టు తేలిపోతుంది. హత్య కూడా ఈజీగా అర్థమైపోతుంది. కానీ ఎందుకు ఆత్మహత్య అని ముందు సమాచారం ఇచ్చారనేది తేలాల్సి ఉంది. మొదట నిందితుడు సంజయ్ రాయ్ ఒక్కడే అని పోలీసులనుకున్నారు. కానీ పోస్టుమార్టం రిపోర్ట్ జరిగిన దారుణాన్ని కళ్లకు కట్టింది. హతురాలి శరీరంలో సెమెన్ పరిణామం, ఆమె శరీరంపైన లోతైన గాయాలు అన్నీ హత్యాచారం ఒక్కరు చేసింది కాదు, ఒక గ్యాంగ్ పాత్ర ఉందని నిర్ధారించింది. కనీసం ఇద్దరు, అంతకంటే ఎక్కువ మందే ఈ ఘోరంలో పాలు పంచుకున్నారనే అనుమానాలున్నాయి. పోస్టుమార్టం రిపోర్ట్లో ఒక్కో విషయం బయటపడుతున్న కొద్దీ హతురాలు ఎంత నరకం అనుభవించిందో ఊహించుకుంటేనే కళ్ళు చెమర్చే దుస్థితి. అసలు మనుషులు ఇలా కూడా చేస్తారా? ఏదో పగబట్టినట్లు బాగా ఆకలి మీదున్న క్రూర జంతువుల్లా తోటి మనిషిని ఇంత నీచంగా హింసిస్తారా అని డాక్టర్లు కూడా ఆశ్చర్యపోయేలా జరిగింది ఈ దారుణం. ఇక్కడ సంజయ్ రాయ్ని వెంటనే పట్టుకున్నామని పోలీసులు చంకలు గుద్దుకుంటున్నారు. కానీ ఇలాంటి నేర ప్రవృత్తి ఉన్న వ్యక్తికి వాలంటీర్గా ఎలా ఉద్యోగం ఇచ్చారనేది మరో భయంకరమైన ప్రశ్న. దుర్ఘటన జరగడానికి కేవలం రెండు వారాల ముందు సంజయ్ రాయ్ మహిళా సిబ్బందితో దురుసుగా ప్రవర్తించాడని ఆసుపత్రి జూనియర్ డాక్టర్లు చెప్తున్నారు. ఫిర్యాదిచ్చినా చర్యలు లేవంటున్నారు. అదే నిజమైతే జరిగిన దుర్ఘటనకు సంజయ్ రాయ్ కంటే అతడిపై క్రమశిక్షణా చర్యలు తీసుకుని వారే బాధ్యత వహించాల్సి ఉంటుందనడంలో సందేహం లేదు. సంజయ్ రాయ్ నేపథ్యం కూడా అంత బాగాలేదు. నాలుగు పెళ్లిళ్లు చేసుకుని ముగ్గురు భార్యలు వదిలేసిన వ్యక్తిని కేవలం బాక్సర్ అనే కారణంతో వాలంటీర్ ఉద్యోగం ఇచ్చారా అనేది తేలాల్సి ఉంది. వాలంటీర్గా ఉన్న సంజయ్ రాయ్ పోలీసుల కంటే ఎక్కువ బిల్డపిచ్చి అక్రమాలకు పాల్పడ్డట్టు పోలీసుల దర్యాప్తులో ఇప్పుడు తేలిందంటున్నారు. అంటే వాలంటీర్ ఏం చేస్తున్నాడో కూడా చూసుకోనంత నిద్రమత్తులో పోలీస్ శాఖ జోగుతోందని ఆ శాఖే స్వయంగా సర్టిఫికెట్ ఇచ్చుకున్నట్టయింది. జరిగిన దుర్ఘటనపై దేశవ్యాప్తంగా ఆందోళనలు తీవ్రమయ్యాయి. జూనియర్ డాక్టర్లు డాక్టర్లు భద్రత కోసం నినదిస్తున్నారు. డ్యూటీలో ఉన్న డాక్టర్లు జూనియర్లకు వారు పనిచేసే ఆసుపత్రుల్లోనే భద్రత లేకపోతే ఎలాగని ప్రశ్నిస్తున్నారు. నిజానికి ఈ ప్రశ్నలు ఈనాటివి కాదు. కొన్నేళ్ల నుంచి తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో డాక్టర్లపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. కారణాలేవైనా ఎప్పటికప్పుడు డాక్టర్లు డిమాండ్ చేసినప్పుడు హామీలివ్వడమే కానీ సరైన భద్రత కల్పించడంలో వ్యవస్థలు విఫలమవుతున్నాయనేది వాస్తవం. నిజంగా గతంలోనే సరైన భద్రతా చర్యలు తీసుకునుంటే ఇప్పుడు కోల్కతా మెడికల్ కాలేజ్లో ఈ హత్యాచారం జరిగేది కాదనే వాదన గట్టిగా వినిపిస్తోంది. కనీసం ఇప్పుడైనా ఆసుపత్రుల్లో భద్రతను కట్టుదిట్టం చేస్తారా లేదా అనేది కూడా చూడాలి.
కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిలో జరిగిన దుర్ఘటనకు వ్యవస్థాపరమైన లోపాలే కారణమని చెప్పడానికి ఎలాంటి సందేహమూ అక్కర్లేదు. దుర్ఘటనను ఆపలేకపోగా ఆ తర్వాత కూడా వ్యవహరించిన తీరు సభ్య సమాజం సిగ్గుపడేలా చేస్తోంది. దేశం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవాలని ఉత్సాహంగా ఎదురుచూస్తున్న సమయంలో కోల్కతా మెడికల్ కాలేజ్లో జరిగిన ఘోరం దేశాన్ని అవాక్కయ్యేలా చేసింది. వరుసగా ముప్పై ఆరు గంటలు డ్యూటీ చేసి అలసిపోయి నిద్రలోకి జారుకున్న పీజీ ట్రైనీ డాక్టర్పై అత్యాచారం జరిగింది. నిద్రలోనే హతురాలు దారుణాన్ని తీవ్రంగా ప్రతిఘటించిందని పోస్టుమార్టం రిపోర్ట్ చెప్తోంది. చివరకు దుర్మార్గుల బలమే గెలిచుండొచ్చు, హతురాలు ఓడిపోయి చనిపోయుండొచ్చు. కనీసం దుర్ఘటన జరిగిన తర్వాతైనా హతురాలి పోరాటానికి న్యాయం చేయాలనే సంకల్పం తీసుకోకపోవడం కంటే సిగ్గుచేటు మరొకటుండదు. ఒకవైపు జరిగిన దుర్ఘటనపై దేశమంతా భగ్గుమంటోంది. స్వయంగా హైకోర్టు జోస్యం చేసుకుని దర్యాప్తును సీబీఐకి అప్పగించింది. దొరికిన నిందితుడికి పోలీసులతో లింకుంది. ఇంత సీరియస్ కేసు జరుగుతున్నా క్రైమ్ సీన్ను కాపాడాలనే కనీస బాధ్యత కూడా లేకుండా వ్యవహరిస్తోంది ఆస్పత్రి యాజమాన్యం. అత్యాచారం జరిగిన సెమినార్ హాల్ సమీపంలో రెనోవేషన్ పనులు చేస్తుండడం కలకలం రేపుతోంది. సాక్ష్యాధారాలు దొరకకుండా చేయడానికి అనే ఆరోపణలు వస్తున్నాయి. సరిగ్గా దర్యాప్తు పోలీసుల నుంచి సీబీఐకి చేతులు మారగానే రెనోవేషన్ పనులు మొదలు కావడం కొత్త అనుమానాలకి తావిస్తోంది. ఒకవైపు రెనోవేషన్ పైనే అనుమానాలుంటే మరోవైపు నిరసనల ముసుగులోనూ సాక్ష్యాధారాలు చెరిపేసే ప్రయత్నం జరుగుతోందనే ఊహే భయాన్ని పుట్టిస్తోంది. ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి జరిగిన నిరసన అదుపు తప్పి ఎమర్జెన్సీ విభాగం ధ్వంసమయ్యే పరిస్థితి రావడం, గుంపును అదుపు చేయలేకపోయామని పోలీసులు చెప్పడం, నిరసన తెలుపుతున్న డాక్టర్లు, జూనియర్ డాక్టర్ల గుంపులోకి ప్రైవేట్ వ్యక్తులు ప్రవేశించారన్న వార్తలు గుబులు రేపుతున్నాయి. మొత్తం మీద హతురాలికి న్యాయం చేయాలనే ఉద్దేశం కంటే ఎలాగైనా అన్యాయమే ఖరారు చేయాలనే పట్టుదల ఎక్కువగా కనిపిస్తోంది. దీంతో సంజయ్ రాయ్ కాకుండా జరిగిన ఈ ఘోరంలో ఇంకా ఎవరున్నారు? ఆసుపత్రి యాజమాన్యానికి సంబంధం ఉందా? సిబ్బందిలో ఎవరైనా సహకరించారా లాంటి ప్రశ్నలు వెలుగులోకొస్తున్నాయి. సీబీఐ దర్యాప్తు ముందుకు సాగకుండా అడుగడుగునా అడ్డంకులు సృష్టిస్తారనే విషయం ఖరారైపోయింది. ఇక సీబీఐ ఏ విధంగా దర్యాప్తు చేసి హతురాలికి న్యాయం చేస్తుందనేది కూడా చూడాల్సి ఉంది. ఇక జరిగిన దుర్ఘటన చుట్టూ జరుగుతున్న రాజకీయం గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎవరికి వారు ఈ దుర్ఘటనను రాజకీయానికి వాడుకోవడానికి చూసేవారే కానీ ఇలాంటి ఘటనలు రిపీట్ కాకుండా నిజమైన చిత్తశుద్ధితో ప్రయత్నించేవారు ఎవ్వరూ కనిపించడం లేదు. నిజంగా హైకోర్టు జోక్యం చేసుకోకుండా కోల్కతా పోలీసుల చేతిలోనే కేసు దర్యాప్తు ఉండుంటే ఇంకెంత డ్రామా జరిగేదో అనే సందేహాలు రావడం జనం తప్పు కానే కాదు. ఎవరో రాజీనామా చేస్తేనో మరెవరో ఆరోపణలు చేస్తేనో హతురాలికి న్యాయం జరగదు. మొదట జరిగిన దుర్ఘటనను నిష్పాక్షికంగా అధ్యయనం చేయాలి. ఎక్కడెక్కడ లోపాలు జరిగాయో గుర్తించి వాటిని ఎలా అధిగమించాలో సరైన సలహాలివ్వాలి. మరోసారి ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా సమగ్ర చర్చ జరిపి కఠిన చట్టం రూపుదిద్దుకోవాలి.
అంతకంటే ముందు ఇలాంటి ఘటనలు జరగకుండా ఆపాలంటే పౌర స్పృహ కూడా పెరగాల్సిన అవసరం ఉంది. దుర్ఘటన జరిగిన తర్వాత నిందితులకు శిక్ష పడ్డా పడకపోయినా జరిగిన ఘోరం సమసిపోదు. అదే దుర్ఘటన జరగకుండా ఆపగలిగితే, కనీసం దుర్ఘటన జరిగే అవకాశాల్ని తగ్గించగలిగితే అంతకంటే కావాల్సింది ఏమీ లేదు. అంతేకాని రొటీన్ రొడ్డకొట్టుడు స్పందనలు, ప్రసంగాలతో జరిగేదేమీ ఉండదు. ఢిల్లీలో జరిగిన ఘటనలో హతురాలు నిర్భయ అయింది. ఇప్పుడు కోల్కతాలో హతురాలు అభయ అయింది. ఇలా ఊరి పేర్లు మారినప్పుడల్లా హతులకు పేర్లు వెతకడమేనా? ఇలాంటివి పునరావృతం కాకుండా చూస్తారా అనేది జాతి యావత్తూ వేసుకోవాల్సిన ప్రశ్న.